హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు కువైట్ వాళ్ళకి మాకే ఏమి వంట వండుతున్నానో మధ్యాహ్నం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మరి కువైట్ వాళ్ళకైతే ఇద్దరు పిల్లలకే వండమన్నారు. మేడం అయితే ఒక్క పొద్దుంది, సారుకైతే మరి కూరగాయలన్నీ వేసి చేయాలన్నమాట. మరి ఈరోజు మా కూర అయితే ఎండి చేపలు, వంకాయలు, బంగాళదుంప పులుసు అయితే చేస్తున్నానండి. మరి నా స్టైల్లో ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం.
මේ සහෝදරයෝ කවුරු හරි ඉන්නවා නම්, යාළුවෝ කවුරු හරි ඉන්නවා නම් ගෙනත්.
ఒకటైతే బంగాళదుంప అయితే వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎండు చేపలు వంకాయ పులుసు అనమాట. ఇక్కడైతే ఎండు చేపలు అయితే దొర దొరగా ఎంపి పెట్టుకున్నాను. ఇక్కడైతే తర్వాతకైతే ఆవాలు, జీలకర్ర, ఇదైతే కారము, ఉప్పు, పసుపు, ఎండు నిమ్మకాయల పౌడరు. ఇక్కడైతే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క లవంగాలు అన్నీ అయితే ఎంపి పొడి కొట్టి పెట్టుకుంటానండి డబ్బీకి మసాలా అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు, కరివేపాకు, టమోటా, కొత్తిమీర, క్యాప్షన్, ఇది ఇది కూడా క్యాప్షన్ పండుదనమాట.
S C C
ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఆమె చేస్తూ ఉంది వంకాయలు పులుసు అనమాట. ఇదైతే చింతపండు అండి, చింతపండు గుజ్జు అనమాట. ఇలా అయితే బాటిల్ అయితే వచ్చింది.
చింతపండు.
ఇక్కడైతే మనం ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాము. చిట్టపటలాడుతుంది. ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇప్పుడైతే క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేగిన వేసేసుకున్నాము. ఇక్కడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇటైతే వేసేసామండి. ఇది కూడా కొద్ది నిమిషము వేపుకోవాలి.
మరి ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడైతే వంకాయలలో రైస్ పెట్టి చేయాలి. ఇదైతే కోసండి, వీటిలో అయితే రైస్ పెట్టాలన్నమాట. ఇప్పుడైతే మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే ఇలా అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మనమైతే మసాలా అయితే వేసుకుని చేద్దాము. చూడండి, మసాలా అయితే వేసుకున్నాము.
ගම්බොඩ මේ පූසා කියන්නේ මේ මේ ඇතුලේ සේරම අරන් දාලා තිබෙන්නේ. මේක පොඩි ගෙඩියක්.
ఇప్పుడైతే టమోటా ముక్కలు అయితే వేసేసుకుందాం అన్నమాట.
කැලි ගෙඩිය නම් බුදුහාමුදුරුවෝ. ආදරේ ගොඩාරියා හරි.
ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే వేస్తున్నానండి. ఎండి చేపలకి చింతపండు ఖచ్చితంగా వాడాల్సిందే కదా. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వంకాయ బంగాళదుంప అయితే ఉడికిపోయింది అనమాట. ఉడికిపోయిందండి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఎండు చేపలు అయితే వేసేసుకుందాము. మరి ఈరోజు సంగటి అయితే చేస్తున్నానండి. వట్టకైతే రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అలాగనే కాసేపు అయితే మగ్గ పెడదాం అనమాట. మూత అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంట అయితే అదిరిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇక్కడైతే సంగటి అండి, సంగటి రాగి సంగటి, అలాగనే మరి ఎండు చేపలు, వంకాయ, బంగాళదుంప పులుసు అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది, అదిరిపోయింది అబ్బా, చాలా బాగుంది అనమాట. సంగట్లేకైతే చాలా బాగుంటుంది. ఇదైతే రొయ్యలన్నం అండి. రొయ్యలు పెసరపప్పు వేసి పిల్లలకైతే రొయ్యలన్నం అయితే చేశాను అనమాట. అలాగనే మరి రొయ్యలన్నం లేకైతే ఇది టమోటా డొక్కూస్ అంటారు వీటిని, డొక్కూస్ అండి. ఇదైతే కూరగాయలు, బీంచికాయలు, క్యారెట్, బఠానాలు మా సార్కైతే ఉడకబెడుతున్నాను. మరి ఈరోజు వంట ఎలా ఉందో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye.